హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే జొన్న రవ్వ idli. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక గ్లాసు పొట్టు మినప్పప్పు తీసుకున్నానండి. పొట్టు మినప్పప్పు అయితే మంచి టేస్ట్ ఉంటుంది, అలానే పిండి కూడా ఒదుగుతుంది మనకి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసి నానబెట్టేసాను ఒక గ్లాసు పప్పు, అలానే 3 గ్లాసులు రవ్వ వేసుకున్నానండి. ఇది జొన్న రవ్వ అనమాట. ఇలా 3 గ్లాసులు వేసుకొని ఇది కూడా శుభ్రంగా ఇలా 2-3 సార్లు కడుక్కొని ఇలా కొంచెం వాటర్ ఉంచుకొని పక్కన పెట్టేసుకోండి. మినప్పప్పు అలానే రవ్వ ఒకేసారి నానబెట్టాను నేను. ఇప్పుడైతే 4 అవర్స్ నానబెట్టానండి. కరెక్ట్గా 4 అవర్స్ నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఇలా గ్రైండర్లో వేసుకున్నాను. 4 గంటలు నానబెడితే ఇలా మంచిగా మనకి పిండి ఒదుగుతుంది, కరెక్ట్గా నానుతుందనమాట. ఇంకా ఎక్కువ నానబెట్టుకుంటే అంత ఒదగదు మనకి పిండి. ఇలా 4 అవర్స్ నానబెట్టుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. అలానే పొట్టు మినపప్పు కాబట్టి మంచి కమ్మదనం కూడా ఉంటుంది. మీరు వాడుకునే వాళ్ళు ఎవరైనా గుండు మినపప్పు కాకుండా ఇలా పొట్టు మినపప్పుతో చేసుకోండి. కడగడం ఏం పెద్ద కష్టమేం కాదండి, జస్ట్ 5 నిమిషాలు కూడా పట్టదంతే. చూసారు కదా ఎంత బాగా అయిందో. ఒకే ఒక గ్లాసు పప్పు నానబెట్టాను, ఇంత అయింది చూసారా. ఇలా మనం రుబ్బుకున్న దాన్ని ఇప్పుడైతే రవ్వ చూసారు కదా, మంచిగా కొంచెం వాటర్ ఉంచాను కదా, నానిపోయింది. ఇది మామూలు రెగ్యులర్గా మనం వాడే రవ్వలా కాదు కదండి, ఇది కొంచెం వాటర్ ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా వెంటనే సాఫ్ట్ అయిపోదు అనమాట ఈ జొన్న రవ్వ అనేది. మన రవ్వ రెగ్యులర్ రవ్వ అయితే వెంటనే సాఫ్ట్ అయిపోతుంది, నీళ్ళు తగలంగానే సాఫ్ట్ అయిపోతుంది. ఇది కొంచెం అలా కాదు, కొంచెం బరకగానే ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో ఇలా వేసుకొని మంచిగా పిండి కూడా చాలా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిదనమాట. ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మూత పెట్టేసుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పెట్టేసేయండి, మార్నింగ్ చూద్దాం. ఇప్పుడైతే మూత తీస్తున్నానండి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో, ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. చక్కగా ఇది చాలా బాగా మంచిగా ఫర్మెంట్ అయిందండి. ఇప్పుడైతే మనం దీన్ని మంచిగా ఒకసారి కలిపేసుకొని, సాల్ట్ మీరు మొత్తం కలుపుకుంటారా కొంచెంలో కలుపుకుంటారా అది మీ ఇష్టము. ఇలా మంచిగా ఒకసారి అయితే కలిపేసుకొని ఇడ్లీలాగా వేసేసుకుందాం. ఇది చాలా కమ్మదనం ఉంటుందండి idli అనేది. idli టేస్ట్ అయితే మాత్రం మన రెగ్యులర్ idli కి దీనికి పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే నేను పొట్టుపప్పు వాడాను కాబట్టి ఆ కమ్మదనం అనేది ఉంది, అందుకని నాకు తేడా తెలియలేదేమో కానీ బాగుంది. అలానే తప్పకుండా చేసుకోండి. ఈ తెల్ల రవ్వ కాకుండా ఇలాగ మనం జొన్న రవ్వతో అప్పుడప్పుడు కూడా హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది. దీంతో దోశలు కానీ అట్లు లేదా మనకి చిన్న చిన్నగా పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. అలానే ఇప్పుడు చట్నీ చేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2-3 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసానండి. ఒక 3 టమాటాలు కట్ చేసి వేసి కొంచెం సాల్ట్ వేసాను. ఇలా కలుపుకొని మూత పెట్టుకుంటే మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట తొందరగా. చూసారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని మీకు నచ్చితే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే లేదు, సరిపోతుంది. ఇంకా నేనైతే కొంచెం తాలింపు అయితే వేసానండి లైట్గా పైనుంచి అంతే జస్ట్. చూసారు కదా ఇలాగా. ఇప్పుడైతే idli రెడీ అయిపోయింది మనకి, తీసేద్దాము. చూసారు కదా, నేను పెద్ద పెద్దగా వేయలేదండి, నార్మల్గా చిన్న చిన్నగానే వేసుకుంటాను. ఈ విధంగా వేసుకొని చక్కగా ఈ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది.